హాయ్ అండి, ఈరోజు అయితే నేను బ్లూబెర్రీస్తో జామ్ చేశాను. టేస్ట్ అయితే చాలా బాగుంది, మీరు ఒకసారి ట్రై చేయండి. ఒక కప్పు బ్లూబెర్రీస్ని తీసుకొని ఇలా సన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఈ పీసెస్ని మిక్సీ పట్టేసుకున్నాము. మెత్తటి పేస్ట్ లాగా వచ్చిన తర్వాత ఒక ప్యాన్ పెట్టి ఈ పేస్ట్ని అయితే ఈ బౌల్లోకి యాడ్ చేసుకుందాము. చూసారు కదండి, కలర్ అయితే చాలా బాగుంది. ఇది బ్లూబెర్రీ సీజన్ కదా, ఎక్కడ పట్టినా బ్లూబెర్రీస్ ఉన్నాయి. నేనైతే ఇలా జామ్ లాగా చేసుకొని స్టోర్ చేసి పెట్టేసుకున్నాను. ఒక కప్పు బ్లూబెర్రీస్కి అరకప్పు షుగర్ అయితే నేను వేసుకున్నాను. మీకు కావాలంటే ఇంకా కొంచెం షుగర్ వేసుకోవచ్చు. షుగర్ వేసుకున్న తర్వాత గ్యాసు లో ఫ్లేమ్లో పెట్టి కలుపుతూ ఉండాలి. చూడండి, మనకి కలర్ అయితే చేంజ్ వస్తుంది. మనకి ఇది దగ్గర పడింది అని ఎలా తెలియాలంటే బ్లాక్ కలర్గా వచ్చేస్తుంది. అప్పుడే మనకి జామ్ అయితే రెడీ అయిపోయినట్టు. దీన్ని అయితే ఒక బౌల్లోకి తీసుకుందాము. నచ్చిందా లైక్ చేయండి.